Welcome to T V eight Vizag. Me MA రాజు. ఈరోజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ప్రముఖ క్రీడాకారిణి అని చెప్పవచ్చు మేడం గారు. ఈవిడ ఆల్రెడీ రోలుగుంట స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. ఈమె తన కుమార్తె. వీళ్ళిద్దరూ కూడా పోటీ పడి పథకాలు సంపాదిస్తున్న విధానాన్ని ఇప్పుడు మనం నర్సీపట్నంలో చూడ చూస్తున్నాం. మీ త్వరలోనే మిగతా విషయాలు కూడా తెలియజేస్తాం. వీళ్ళు ఏంటంటే ఇందులో ఎవరి తల్లి ఎవరి కూతురు అనేది తెలియదు. పోటీల్లో కూడా అదే విధంగా వీళ్ళు పోటీ పడుతూ ఒక్కొక్కరు నాలుగేసి బంగారు పథకాలు, సిల్వర్ పథకాలు సాధించుకొని వచ్చారు. నిజంగా ఈరోజు వీరి కుటుంబ నేపథ్యం కానీ సమాజ నేపథ్యం కానీ చూస్తే మహిళలు ఈరోజు ఇన్ని పథకాలు సాధించిన వారు నర్సీపట్నంలో లేరని చెప్పవచ్చు. ఒకవేళ ఉండుంటే మీరు కూడా మీడియా ముందుకు రావచ్చు. ఇటువంటి వారిని అభి అభినందించడానికి, ప్రోత్సాహపరచడానికి ప్రముఖ వ్యాపారవేత్త వెలగ నారాయణరావు గారు కూడా ముందుకు రావడం, దానికి తోడు మన ఇక్కడ లోకల్ ఉన్న తాతాజీ గారు వీరందరూ కూడా సహకరించి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి సహకరించారు. మరి ఇప్పుడు వారి మాటల్లో వారు ఏం సాధించారని తెలుసుకుందాం. Thank you T V eight Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ నుంచి సింగపూర్, మలేషియాలో జరిగినటువంటి ఈ ఖేలో ఫెడరేషన్లో సాహితీ మూడు బంగారు పతకాలు, అలాగే నాగజ్యోతి మూడు బంగారు పతకాలు, ఒక రజత పతకం గెలుపొందడం చాలా సంతోషం. మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా నేషనల్ వైడ్ కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి మన రాష్ట్రానికే గర్వకారణంగా తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ సందర్భంగా నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపంలో ప్రెస్ మీట్ పెట్టడం, అందరూ సమక్షంలో అని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు భవిష్యత్తులో నర్సీపట్నం పేరు భారతదేశంలో కాక విదేశాల్లో మారుమోగేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సోదరి నాగజ్యోతి వాళ్ళ కుమార్తె సాహితీ ఇద్దరు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో బంగారు పతకాలు సాధించడం మాకు చాలా ఆనందంగా ఉంది. సా సా నెక్స్ట్ టైం మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ఓడిపించి వివిధ అంతర్జాతీయ పోటీలు వెళ్ళే విధంగా మా యూనియన్ తరపున కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కే సాహితి. నేను విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నా branch A D artificial intelligence and data science. ఇప్పుడు నేను మొన్న ట్వంటీ సెకండ్ జరిగిన సింగపూర్ అండ్ మలేషియా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి fifty meters free style, fifty meters back stroke and hundred meters back స్ట్రోక్లో three gold medals సాధించాను. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూనే వివిధ రకాల యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూనే వివిధ ప్యాషన్ కోసం ఇలా గేమ్స్ వెళ్తూ ఉంటాను.
నేను అథ్లెటిక్స్ విభాగంలో running, javelin throw, discus throw మూడు మూడు విభాగాల్లో పార్టిసిపేట్ చేశానండి. పన్నెండు దేశాలు అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళల్లో హెవీ కాంపిటీషన్ తట్టుకొని ప్రథమ స్థానంలో నిలిచి ఈరోజు బంగారు పతకాలతో భారతదేశానికి తిరిగి రావడం చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. అలా మొత్తంగా మేమిద్దరం ఈ ఏడు పతకాలు సాధించుకుని రావడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి.